అందరికీ నమస్కారం. RBN MEDIAకి స్వాగతం. నేను amalraj. ముఖ్యంగా ఇప్పుడు వినాయక చవితి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా చాలామంది ఈ యొక్క కార్యక్రమాన్ని వీధి వీధికి సుమారు ఒక పదిళ్ళు ఉన్నా సరే ఆ పదిళ్ళలో, అలాగే కొంతమంది అయితే కనుక ఇంకొంత ఇంకొంత అడ్వాన్స్గా వాళ్ళ ఇంట్లోనే వినాయకుడిని పెట్టుకుని పూజిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేసరికి ఇక్కడ మారుతి నగరం బాలగణపతి మూడవ వార్షికోత్సవం అని చెప్పి, సారీ బాలగణపతి మూడవ వార్షికోత్సవం మారుతి నగర్ అని చెప్పి ఒక ఫ్లెక్స్ చూసా నేను. వాస్తవంగా ఏంటంటే ఫ్లెక్స్ చూసా, మా ఏరియానే, నేను ఉండే ఏరియా. అయితే ఈ యొక్క కమిటీ మెంబర్స్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది ఏంటయ్యా అంటే ఒకసారి మీరే చూడండి, వీళ్ళంతా కూడా పిల్లలు అనమాట, చిన్న చిన్న పిల్లలు వీళ్ళంతా కూడా మీరు చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా చిన్న చిన్న పిల్లలు, స్టూడెంట్స్ అనమాట. అంటే up to tenth class tenth class వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఈ యొక్క కమిటీగా ఏర్పడి, ఇదిగో ఇట్లు కమిటీ సభ్యులు అంట వీళ్ళు, ఈ బ్యాచ్ ఏర్పడి ఈ యొక్క ఉత్సవాలు చేస్తూ ఉన్నారు అక్కడ. అయితే నేనేమంటానంటే చిన్నపిల్లలు వినాయక చవితి ప్రోగ్రాం చేయవచ్చా, లేదా వేరే ఏదైనా ఫెస్టివల్ టైంలో ఇలా చిన్నపిల్లలు యాక్టివ్గా పని చేయడం మంచిదా కాదా అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, చిన్నపిల్లలు నేనేమంటానంటే చిన్నపిల్లలు అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలనే చెప్తా. ఎందుకంటే దానివల్ల లాభాలేంటి, కలిగే ప్రయోజనాలు ఏంటి, వీళ్ళకి ఆ యొక్క ఉత్సాహాన్ని ఈరోజు సోషల్ మీడియా వచ్చిన తర్వాత, సెల్ ఫోన్ చేతిలోకి వచ్చిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడా ఫోన్లకు అతుక్కుపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎదుటి వ్యక్తితో రిలేషన్ లేదు, సరైన రిలేషన్ లేదు. అయితే వీళ్ళు ఈ పండుగలు చేయొచ్చా లేదా, చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటో ఒకసారి చూద్దాం. కొన్ని పాయింట్స్ తీసుకున్నాను నేను. అవేంటంటే, నాయకత్వ నైపుణ్యాలను అభివృద్ధి చేస్తుంది. అంటే ఇలా కమిటీగా ఏర్పడి వీళ్ళ ఒక ఉత్సవం లేదంటే ఒక పండగ లేదా ఒక ఈవెంట్ చేయడం వలన వాళ్ళకి నాయకత్వ నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి. పిల్లలు బాధ్యత వహించడం, బాధ్యత తీసుకుంటారు, నిర్ణయాలు తీసుకోవడం మరియు వారి తోటి వారిని నడిపించడం నేర్చుకుంటారు. అట్లాగే సమిష్టి పనిని మెరుగుపరుస్తుంది. అంటే కలిసి పనిచేసే విధానం వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. ఈవెంట్లను నిర్వహించడం, జట్టు సభ్యుల మధ్య సహకారం, కమ్యూనికేషన్ మరియు పరస్పర గౌరవాన్ని ప్రోత్సహిస్తుంది.
అలాగే సృజనాత్మకతను పెంపొందిస్తుంది. పిల్లలు ఈవెంట్లను ప్లాన్ చేస్తున్నప్పుడు మరియు అమలు చేస్తున్నప్పుడు వారి ఊహ మరియు సృజనాత్మకతను వ్యక్తపరచగలరు. అంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఆలోచన శక్తి అంటే ఆలోచించగలిగే విధంగా వాళ్ళు తయారవుతారనమాట. అట్లా సమస్యలను పరిష్కరించడం నేర్పుతుంది. అంటే ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు ఏదైనా అడ్డంకులు వస్తే ఆ అడ్డంకులను ఎట్లా మనం అధిగమించాలి, ఎవరిని కన్సల్ట్ చేస్తే ఏ యొక్క పనులు అవుతాయి అనేది ఒక అవగాహన పిల్లలు రావడం జరుగుతూ ఉంటుంది. సమస్యలను పరిష్కరించడం నేర్పుతుంది. పిల్లల అడ్డంకులను అధిగమించడం, విమర్శనాత్మకంగా ఆలోచించడం మరియు పరిష్కారాలను కనుగొనడం నేర్చుకుంటారు. తర్వాత బాధ్యతలను ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే వన్స్ అంటూ కమిటీ మెంబర్ అయిన తర్వాత వాడు ఖచ్చితంగా ఆ యొక్క పూర్తయ్యేంత వరకు, పని పూర్తయ్యేంత వరకు కూడా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈవెంట్లను నిర్వహించడం బాధ్యత, జవాబుదారీతనం మరియు సమయ నిర్వహణ యొక్క భావాన్ని కలిగిస్తుంది. కమ్యూనిటీ ఎంగేజ్ ఎంగేజ్మెంట్లను ప్రోత్సహిస్తుంది. అంటే కమ్యూనిటీ అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కలుపుకునే సందర్భం, అది కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అనమాట. ఈవెంట్ వ్యక్తులను ఒక చోట చేర్చగలవు. సంఘం మరియు సామాజిక సంబంధాలు భావాన్ని పెంపొందించడం. కమ్యూనికేషన్ నైపుణ్యాలను అభివృద్ధి చేస్తుంది. పిల్లలు తమ ఆలో ఆలోచనలను వ్యక్తీకరించడం, చర్చలు జరపడం మరియు ఇంకొన్ని చూద్దాం. కమ్యూనికేషన్ నైపుణ్యాభివృద్ధి నేర్చుకుంటారు. వివిధ వాటాదారులతో సంభాషించడం జరుగుతుంటుంది. ప్రణాళిక మరియు సంస్థను మెరుగుపరుస్తుంది. అంటే వాళ్ళ ఒక ప్రణాళిక ఉంటుంది, ఈ రోజు ఈ పని చేయాలి, రేపు ఇంకో పని చేయాలి, ఎల్లుండి ఇంకో పని చేయాలి అనేటువంటి లక్ష్యాలను మెరుగుపరుస్తుంది. వనరులను నిర్వహించడం కూడా నేర్చుకుంటారు. అట్లాగే ఎంటర్ప్రెన్యూర్షిప్ను ప్రోత్సహిస్తుంది. ఈవెంట్లను నిర్వహించడం అనేది వ్యవస్థాపక స్ఫూర్తిని రేకెత్తిస్తుంది. పిల్లలను వినూత్నంగా ఆలోచించేలా మరియు వ్యాపార నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి ప్రోత్సహిస్తుంది. స్థితిస్థాపకతను పెంచుతుంది. పిల్లలు సవాళ్లను ఎదుర్కోవడం, మార్పులకు అనుగుణంగా మారడం మరియు ఎదురు దెబ్బల నుండి తిరిగి పుంజుకోవడం నేర్చుకుంటారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు గమనించవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ పిల్లల్ని తీసుకుందాం. ఈ పిల్లలు ఒక పండగ చేయాలంటే అమౌంట్ కలెక్షన్ చేస్తూ ఉంటారు. కొంతమంది దగ్గరికి వెళ్ళి ఈ చందా రూపంలో కనీసం వంద రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఐదు రూపాయలు సమ్ ఎక్స్ అమౌంట్ గ్యాదర్ చేసుకుని వచ్చి వీళ్ళందరూ కూడా ఎవరెవరైతే గ్యాదర్ చేశారో వాళ్ళందరూ కూడా ఒక చోటకి తీసుకొచ్చి ఆ అమౌంట్ని కలెక్ట్ చేసి ఎంత అమౌంట్ వచ్చిందో చూసుకుని ఆ అమౌంట్ని వీరంతా కలిపి ఖర్చు పెడతా ఉంటారు ఆ యొక్క ఈవెంట్స్ కానీ, ఆ యొక్క పండగలకి, ఆ యొక్క సిచ్యువేషన్.
ఇటువంటి క్రమంలో వీళ్ళకి కలిగేటువంటి ప్రయోజనాలు అవి. కాబట్టి వినాయక చవితి ఉత్సవాలకి పిల్లల్ని దూరంగా ఉంచొద్దనే నేను అడ్వైజ్ చేస్తాను. అయితే ఇక్కడ ఒక గమనిక ఏంటంటే, పెద్దవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంచుకొని వాళ్ళు వెనకుండి నడిపించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పిల్లల్ని, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా పరిణితి చెందిన వ్యక్తులు కాదు కాబట్టి, వాళ్ళకి పూర్తి అవగాహన ఉండదు కాబట్టి పెద్దలు వెనకుండి నడిపిస్తూ పిల్లల్ని ముందు పెట్టడం వల్ల చదువుతో పాటు ఈ యొక్క యాక్టివిటీస్, ఈవెంట్స్, కమ్యూనికేషన్స్, అట్లాగే వాళ్ళ యొక్క నెక్స్ట్ బిజినెస్ డెవలప్మెంట్స్ కానీ లేకపోతే బిజినెస్ ప్రోగ్రామ్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్స్, వీటిలన్నిటికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ఒక అవగాహన, ఒక విధానమైనటువంటి విజ్ఞానం కలుగుతూ ఉంటుంది ఇటువంటి ఫెస్టివల్ చేయడం వల్ల. అంటే దేవుడిని ఒక పక్క కొనియాడుతూనే మరో పక్క వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఎంతో డెవలప్ అవ్వాలి, వాళ్ళ యొక్క స్కిల్ ఏంటి, అందులో ఇంకొకటి ఏంటంటే వీళ్ళలో ఏ టాలెంట్ ఉంది, వీళ్ళలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళు గుర్తించగలుగుతారు ఇటువంటి సమయంలో. అరే నువ్వు ఇది చెయ్యి, ఒకడు అకౌంట్స్ చూసుకుంటాడు, ఒకడేమో ఈ ఈ ఆర్గనైజ్ చేస్తుంటాడు, ఒకడు వేరే పని చేస్తాడు, ఒకడేమో ఈ మండపానికి సంబంధించిన కార్యక్రమాలు చూస్తాడు, ఒకడు పూజా కార్యక్రమాలు చూస్తాడు, ఒకడు ప్లానింగ్ చేస్తాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ విధంగా నేర్పించడం వల్ల పిల్లల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళు మనకు ఒక విషయం తెలియజేశారు, బుధవారం అందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి నేను మన RBN MEDIA తరఫున ఈ యొక్క కమిటీ మొత్తాన్ని కూడా పూర్తిగా అభినందించడం జరుగుతూ ఉంది. Congratulations to all the members. Thank you.